హలో అందరికీ, welcome to our channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ ఏంటంటే నా birthday vlog అనమాట. birthday రోజు ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది క్యాప్చర్ చేశాను, ఒక చిన్న వీడియో లాగా చూసేయండి. birthday రోజేమో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా హస్బెండ్ ఏమో కేక్ కటింగ్ చేపించాడు. ఇంకా యాజ్ యూజువల్లే రోజు స్కూల్కి వెళ్ళినట్టే ఆ రోజు కూడా వెళ్ళిపోయాను అనమాట. లీవ్ దొరకలేదు నాకు, ఇంకా అందుకని చెప్పి వెళ్ళిపోయాను. ఈవినింగ్ సిక్స్కి అలా స్టార్ట్ అయ్యి ఇక్కడ తిరుపతికి దగ్గరలో ఉన్న ఊకలామాత టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ మాత్రం నిజంగా చాలా బాగుంది, లైటింగ్స్తో కానీ చాలా బాగుందన్నమాట. మనకి నైట్ వ్యూ అనమాట ఈ టెంపుల్. ఇక్కడ పక్కనే కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనం ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా స్వెటర్ వేసుకొని, ఎందుకంటే తిరుపతి సైడ్ ఖచ్చితంగా చలి ఎక్కువగానే ఉంటుంది, కొండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇంకా మా పాపకైతే ఫుల్గా క్యాప్ అవన్నీ వేసేసి ఇంకా వెళ్ళిపోయాం. నేను కూడా కోట్ వేసేసుకున్నాను. పైకైతే వెళ్తున్నాము టెంపుల్ పైకి, టెంపుల్ దగ్గరికి. అక్కడ వెళ్ళిన వెంటనే ఇంకా అక్కడ స్టెప్స్ లాగా ఉంటాయి అన్నమాట. కొన్ని స్టెప్స్ ఉంటాయి, ఇంకా స్లాంట్గా కూడా ఉంటుంది, ఎక్కడైనా నడవచ్చు మనము. వెహికల్స్ కూడా పైకి వెళ్తాయన్నమాట, కానీ మన వెళ్ళవు. పూజారులవి అలాగా వాళ్ళవి పైన షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళవి మాత్రమే వెళ్తాయన్నమాట. మనము తీసుకొని వెళ్ళకూడదు, మనం కిందే పెట్టేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు కానీ ఈ టెంపుల్ని విజిట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. చాలామంది తిరుమలకు వచ్చిన వాళ్ళు కూడా అందరూ గుండు చేసుకొని ఇంకా పంచె కట్టుకొని అందరూ వచ్చేస్తున్నారు. నేను చూసింది గమనించింది అయితే అదే, తిరుమలకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారనమాట. నాకే ఇప్పటి వరకు తెలీదు ఈ తిరుపతిలో ఉండి. ఇంకా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్తే ఇక్కడికైతే వచ్చామన్నమాట. మా హస్బెండ్కి కూడా తెలుసంట, కానీ మా హస్బెండ్ కూడా ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళడము. త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నా ఇక్కడ, ఇప్పటి వరకు నేనైతే వెళ్ళలేదన్నమాట. మీరు ఇక్కడికి దగ్గరలో ఉంటే, తిరుపతికి దగ్గరలో ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. అది కూడా నైట్ టైం అనమాట. సిక్స్ సెవెన్ ఎయిట్ ఏ టైం వరకైనా ఉంటుందన్నమాట ఈ టెంపుల్. కాబట్టి నైట్ టైమే విజిట్ చేయండి. మార్నింగ్ కంటే నైట్ వ్యూవే మీకు చాలా బాగుంటుంది. టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా, ఎక్కువ జనాలు కూడా ఉండరు కాబట్టి మనం హ్యాపీగా దర్శనం చేసుకొని కొంచెం సేపు అక్కడే కూర్చొని నిదానంగా రావచ్చు అనమాట. మనల్ని అడిగే వాళ్ళే ఉండరు. ఇక్కడ చూడండి, మా పాప చిన్న పప్పి కనిపిస్తే దాంతో ఆడుకుంటూ ఉందన్నమాట. తనకి పప్పీలు అంటే చాలా ఇష్టం. ఇంటి దగ్గర కుక్కలు ఉన్నా కానీ ఆడుతూనే ఉంటుంది. మా పాప ఇక్కడ ఒక వండర్ చేసిందనమాట. పైన నుంచి కిందకు వస్తూ ఉంది స్టెప్స్ మీద.
అక్కడ అంటే స్పీడ్ స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంది. అప్పుడు ఆ స్టెప్స్ మీద నుంచి రెండు మూడు ఫల్టీలు వేసింది అనమాట. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అన్నట్టు అసలు మేము ఈ టెంపుల్కి వెళ్ళే ప్లానింగే మాకు లేదనమాట. వెళ్దామని అనుకోలేదు, కానీ సడన్గా అలా జరిగిపోయిందనమాట. అప్పటికప్పుడే అనుకోని వన్ అవర్లోనే మేము అనుకున్న వెంటనే ఇంకా రెడీ అయిపోయి, మా హస్బెండ్ ఏమో అనుకున్న వెంటనే వచ్చేసి ఇంకా తొందర తొందర వెళ్ళిపోయామన్నమాట. ఏంటో అలా జరిగిపోయింది. అంటే మార్నింగే టెంపుల్కి వెళ్ళలేదే ఏంటి అసలు, ప్రతి birthday అప్పుడు టెంపుల్కి వెళ్తాం కదా అని చెప్పి కొంచెం బాధలో ఉన్నానన్నమాట నేను మార్నింగ్ నుంచి. ఇంకా ఈవినింగ్ సడన్గా ఇలా జరిగేసరికి నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. సర్లే ఇక్కడికి వెళ్ళాలని చెప్పి ఏమో మార్నింగ్ కూడా వెళ్ళలేదని చెప్పి అలాగా సడన్గా జరిగిపోయింది అనమాట. మేము అనుకున్నది కాకుండా అనుకోండి దేవుడే మమ్మల్ని పిలిచినట్టు సడన్ సడన్గా వెళ్ళిపోయామన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా మేము మ్యారేజ్ డేకి కానీ birthday కానీ ప్రతిసారి వెళ్తూనే ఉంటాము, వెళ్ళకుండా అయితే ఉండమన్నమాట. ఇంకా వెళ్ళకపోతే మాకు అదే లోటులాగా ఉండిపోతుంది, ఆ రోజంతా అదే ఆలోచిస్తుంటాము. ఇంకా అందుకని వెళ్ళిపోయామన్నమాట ఈవినింగ్. ఇంకా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చాము. అక్కడ టెంకాయ కొడదామని చెప్పేసి. ప్రసాదం కూడా మనకి టెంపుల్లో ప్రసాదం ఎలా ఉంటుందంటే అది ఇంకెక్కడ దొరకదు అన్నట్టే ఉంటుంది కదా. నిజంగానే చాలా టేస్టీగా ఉంది ప్రసాదము. నెక్స్ట్ టెంకాయ కొట్టేసి కొంచెంసేపు అలా అక్కడే కొంచెంసేపు అలా కూర్చొని నెక్స్ట్ అయితే బయలుదేరిపోతున్నాము. మీరు ఉకలామాత టెంపుల్కి ఎప్పుడైనా వచ్చారా? వచ్చుంటే కామెంట్ చేయండి, ఎన్నిసార్లు వచ్చారు ఏంటి అనేది. అంటే నాకు తెలీదు ఉకలామాత టెంపుల్ అనేది ఇక్కడ ఉంది అదంతా కూడా తెలీదు, ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ఉకలామాత అంటే వెంకటేశ్వర స్వామి ఉంది ఉన్నాడు కదా, వెంకటేశ్వర స్వామిని పెంచిన తల్లంట. అందుకని ఉకలామాత టెంపుల్ ఇక్కడే తిరుమలకి దగ్గరలోనే పెట్టారు. తిరుమలకు వచ్చిన వాళ్ళందరూ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు. మీరు ఎప్పుడైనా తిరుమలకు వస్తే, మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేయకపోతే డెఫినెట్లీ ఈ టెంపుల్ని మాత్రం విజిట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ మాత్రం, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మనము ఇక్కడ ఉకలామాత టెంపుల్ దగ్గర కొండ పై నుంచి కానీ చూస్తే అక్కడ తిరుమల గోపురం కనిపిస్తుందంట. నేనైతే ఇక్కడ అంతగా గమనించలేదు. మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. మా పాపకి ఎంత భక్తి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే, మేము స్కూటీలో వెళ్తూ ఉంటాం రేణిగుంటలోనే, రేణిగుంట బజార్ నుంచి ఇంటికి అలాగా. అలా వెళ్తున్నప్పుడు అక్కడ మాకు కొండలు కనిపిస్తాయి అన్నమాట, తిరుమల కొండలు. ఆ కొండలు చూసి కూడా ఆ స్కూటీలో నిలబడుకో ఉండేది, ఆ చేతులు కూడా వదిలేసి ఆ కొండల్ని చూసి అద్దో గోవిందా అని చెప్పి దండం పెట్టుకుంటుందన్నమాట. అస్సలు మేమైతే ఎప్పుడు చెప్పలేదు అదే జేజీ అని కూడా. మా పాపగా అలాగే అర్థం చేసుకొని అలాగే చేస్తుందన్నమాట. ఎక్కడ ఏం కొండలు కనిపించినా, ఏమన్నా టెంపుల్ కనిపించినా అక్కడికక్కడే ఆగి మరీ దండం పెట్టుకోవడము. నిజంగా చూస్తే ఎంత భక్తిగా చేస్తుందంటే మేమే చెప్పామా అనిపిస్తుంది అనమాట. మేము ఎప్పుడు చెప్పాము అని, మేము ఎవ్వరు చెప్పకపోయినా కానీ అంత భక్తిగా చేస్తుంది. నెక్స్ట్ మేము అక్కడ టెంపుల్ దగ్గర నుంచి కిందకు వచ్చేసాము. కిందేమో ఒక కోనేరు కూడా ఉందన్నమాట. కానీ ఆ కోనేరు ప్రజెంట్ క్లోజ్ చేసేసింది, వాటర్ కూడా అంతగా లేవు. నెక్స్ట్ అయితే ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. మా పాప ఏమో ఇంకెక్కడ ఆడాలంటూ ఉంది. మేమైతే ఇంకా బయటకు వెళ్ళి బయట అయితే ఫుడ్ తిందాం అనుకుంటున్నాము ఈ రోజు ఒక్కటే. ఇంకా అంటే మేము ఈ ఇయర్లో రెజల్యూషన్ ఏం పెట్టుకున్నామంటే, ఈ ఇప్పటి నుంచి వెళ్తే ఒక్కసారి మాత్రమే, మంత్లీ వన్స్ మాత్రమే బయటికి వెళ్ళాలి. అది కూడా ముగ్గురు ఒక్కసారే వెళ్ళాలి, ఒక్కొక్కరు విడిగా తినకూడదు. ఇంకా ఇంటికి కూడా ఏం తెచ్చుకోకూడదు ఫుడ్. తింటే ఒక్కసారి, అది కూడా అది మంత్లీ వన్స్ మాత్రం బయట ఫుడ్ తినాలి అన్నట్టు అనమాట. అలాంటి రెజల్యూషన్ అయితే పెట్టుకున్నాము. బయటకైతే అసలు వెళ్ళకూడదు అని చెప్పి. అంటే మంత్లీ వన్స్ అంటే మీకు ఎక్కువ కాదా అని అంటారేమో. అంటే మేము మంత్లీ వన్స్ బయట తిన్నా ఒకవేళ ఫుడ్ ఇంటికి ఎక్కువ తెచ్చుకోవడం అంటే ఏదో ఒకటి స్నా స్నాక్స్ అనే కాదు, ఏదో ఒక ఫుడ్ రైస్ కానీ అలాగా. అందుకని అది కూడా ఇంకా తగ్గించాలి అని చెప్పి ఇలాగ మేమైతే రెజల్యూషన్ అయితే పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ మేము అక్కడే రోటీ ఒక బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా అవి అయితే తినేసాము. లాస్ట్లో నాకు డెజర్ట్ లేనిదే, అది బయట ఫుడ్ తిన్నప్పుడు డెజర్ట్ లేనిదే నాకు ఇన్కంప్లీట్ అనిపిస్తుంది. డెజర్ట్ తింటేనే కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని డెజర్ట్ అడిగితే అక్కడేమో లేదు. ఇంకా మేము తినేసాక స్టార్ట్ అయిపోయాము స్కూటీలో. వెళ్ళేటప్పుడు తిరుపతిలో మాకు బాదం మిల్క్ షేక్ ఒక బండి కనిపించింది. ఇంకా అక్కడే బాదం మిల్క్ మేము నేను మా ఆయనేమో తాగి, మా పాపకేమో ఐస్ క్రీము. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.